ఆర్థిక శక్తిగా మహిళా శక్తి, కోటి మంది మహిళలకు లక్ష కోట్ల రుణం, ఒకే గొడుగు కిందకు గ్రామీణ పట్టణ సంఘాలు. మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో కోటి మంది మహిళలను సంఘటితం చేసి వారందరినీ కూడా కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఇందిరా మహిళా శక్తి మిషన్ పథకం అయితే ఈరోజు మనకు స్టార్ట్ అవుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి కూడా రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ పరిధిలో నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది మహిళా సంఘాలు, వాటిలో నలభై ఆరు లక్షల చిల్లర మంది సభ్యులు ఉన్నారు. అదేవిధంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ కింద కూడా ఒక లక్ష ముప్పై నాలుగు వేల చిల్లరే మహిళా సంఘాలు ఉన్నాయి. వాటి పరిధిలో దాదాపు పద్నాలుగు లక్షలన్నర మహిళ మహిళలు అయితే ఉన్నారు. రెండు సంస్థల పరిధిలో సంఘాలకు బ్యాంకు లింకేజ్ ఒకే రీతిగా తీరుగా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రయోజనాలు భిన్నంగా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాలకు వ్యవసాయ ఆధారిత ఉపాధి పథకాలు అమలుతో ఉండగా పట్టణ ప్రాంతాలకు వ్యవసాయానికి సంబంధించిన పథకాలు అయితే వ్యాపారానికి సంబంధించిన పథకాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకం ప్రారంభించిన తర్వాత సెర్ఫ్ మెప్మాల పరిధిలో ఉమ్మడి పథకాల అమలుకు సమస్యలు అయితే ఏర్పడతాయి. రాష్ట్రంలో పట్టణీకరణ విస్తరించగా అనేక గ్రామాలు నగరపాలక పురపాలక పరిధిలో చేరాయి. దీంతో సెర్ఫ్ పరిధిలోని ముప్పై మూడు వేల సంఘాలు మెప్మా పరిధిలో చేరాయి. గ్రామాల్లోని సంఘాల్లో సభ్యులైన వారు పట్టణాలకు వలస వచ్చినప్పుడు వారికి పథకాలు అందటం లేదు. వీటన్నింటినీ మెప్మా పరిధిలోని సంఘాలు సెర్ఫ్లో విలీనం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. అయితే వృద్ధులతో కూడా స్వయం సహాయక సంఘాలు ఎస్హెచ్జీల నిబంధనల మేరకు ప్రస్తుతం పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వారే స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. అరవై ఏళ్ళు దాటిన వారిని తొలగించడంతో సెర్ఫ్ ప్రయోజనాలు పొందడం లేదు. పెరిగిన ఆయుర్దాయం, మారుతున్న కుటుంబ పరిస్థితుల్లో వృద్ధులకు ఆర్థిక అభద్రత, సామాజిక ఒంటరితనం, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. వృద్ధులను సురక్షించడం, సంరక్షించడం, వారి అనుభవంతో లబ్ధి పొందేందుకు కూడా ఎస్హెచ్జీలో వయోపరిమితి అరవై ఐదు ఏళ్ళకు పెంచాలని నిర్ణయించింది. అరవై నుంచి అరవై ఐదు ఏళ్ళ కేటగిరీలోని వారందరితో వృద్ధులు స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం రాష్ట్రంలో పదిహేను లక్షల మంది మహిళలు వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నారు. అందులో ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది వృద్ధుల సంఖ్య సహాయక సంఘాల్లో కూడా స్వయం సహాయక సంఘాల్లో చేరుతారన్నమాట. తద్వారా వారి సంఘం ప్రయోజనాలను, ఒంటరితనం నివారణ, ఆరోగ్య అవగాహన, బీమా, చట్టపరమైన హక్కులు కూడా పొందుతారు. సో ఇప్పుడు మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే ఈ కోటి మందికి కూడా ఒక్కొక్కరికి సో లోన్లు అయితే ఇవ్వాలని చెప్పేసి భావించారన్నమాట. ఫుల్గాన భారీగా లోన్లు ఇచ్చి వారిని ఆర్థికంగా అయితే తయారు చేయాలని చెప్పి, బలంగా తయారు చేయాలని చెప్పారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.